ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరు విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు కాబట్టి విశ్వాసంతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. మాకంటే శ్రేష్ఠులు, మాకంటే విద్యావంతులు, మాకంటే ధనవంతులు, మాకంటే అందమైన వారు ప్రభువా, ఈ దినము చూడలేక అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకే స్తోత్రములు ప్రభువా. ఈ దినమంతా కూడా నీ కాపుదల, నీ భద్రత మా పైన అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా, నీ కనికరము తండ్రి ఎల్లవేళలా మా పైన అనుగ్రహించి ప్రభువా, నీ మార్గములో మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ సమయమున ప్రభువా, నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రార్థించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నా దేశాన్ని కాపాడండి ప్రభువా. నా దేశ ప్రజలందరినీ కూడా నీ సురక్షితమైన రెక్కల చాటున అందరినీ కూడా భద్రపరిచి కాపాడమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలకు ఆరోగ్యము, బలము, శక్తినిచ్చి కాపాడండి ప్రభువా. నేను ఎటువంటి బలహీనత కలగకుండా బలపరచండి తండ్రి. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి చదువుల్లో సహాయం చేసి రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. యవ్వన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని కూడా నీ మార్గములో నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా.
నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో సహాయం చేసిన తండ్రి, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. మీరు ఎవరికి ఏది సిద్ధపరిచినారో దానిని మీరు అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీవు అనుగ్రహించిన ఉద్యోగాలను బట్టి కృతజ్ఞత కలిగి నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను దయచేయండి. దినదినము కూడా వారి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి. వారి ప్రయాణం అంతట్లో కూడా కాపుదల భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని నీవు తెలియజేస్తున్నావు ప్రభువా. బిడ్డలకు మీరు ఎక్కడైతే సిద్ధపరిచున్నారో బయలుపరిచి తగిన ఆలోచన జ్ఞానము కలిగి ప్రభువా ప్రతి ఒక్కరి వివాహాలలో ముందుకు సాగటానికి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించి ఆశీర్వదించి ఆరోగ్యంతో నింపండి నాయన. వారి ప్రసవదినములో తోడై ఉండండి ప్రభువా. సుఖమైన ప్రసవము దయచేయండి ప్రభువా. నాయన తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని దయచేయండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారయ్యా. మీరిస్తేనే తండ్రి ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపండి, నీ దయ చూపండి ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న దోషాలను తొలగించి ప్రభువా మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు బలపరచండి, ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాల స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే సహాయం చేసి నడిపించండి నాయన. వారి బిడ్డలను, కుటుంబాలను విడిచిపెట్టి విదేశాలు వెళ్ళి పని చేయుచుండగా వారికి తోడయుండి నడిపించి వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను. వారు ఎక్కడున్నప్పటికీ నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయండి ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి రోగిని మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనంటున్నావు తండ్రి. నీ స్వస్థతను వారికి దయచేసి మీరే నడిపించండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నేను పాపుల్ని పిలువచ్చి తిని కానీ నీతిమంతులను పిలువు రాలేదని తెలియజేస్తున్నారు ప్రభువా. మీరే మాట్లాడండి. ప్రతి ఒక్కరు కూడా నీ తట్టు తిరగటానికి సహాయం చేసి వారి యొక్క హృదయాలను తెరవమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఎవరే పాపమని బంధకాలలో బందీగా పడుచున్నారో ప్రభువా, జీవిస్తున్నారు, వారి బంధకాల నుంచి విడిపించండి నాయన. త్రాగుడైన బంధకాల్లో ఉన్నటువంటి వారికి విడుదల దయచేయండి ప్రభువా.
వ్యభిచారమైన బంధకాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేసి ప్రతి ఒక్కరిని కూడా నీ మార్గంలో నడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్య. వృద్ధులకు ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా, నీ బలాన్ని నీ శక్తిని దయచేయండి అయ్యా. దిక్కులేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను, ఆదరించండి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావు ప్రభువా. ఆ విధముగా నీ బిడ్డలందరినీ కూడా ఆదరించి మీరే కృప చూపమని అడుగుచున్నానయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని నాయన అనాథలుగా బ్రతుకుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారికి మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. తల్లిలా లాలించే దేవుడు, తండ్రిలా ప్రేమించే దేవుడు ప్రభువా, మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. రక్షణ లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. రక్షింపబడటానికి వాయిదాలు వేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభువా నీ రక్షణ మార్గంలోనికి నడిపించమని నేను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. నీ కృపలో నాయన ఫలించి అభివృద్ధి చెందే ధన్యత దయచేయండి. అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. ప్రతి ఒక్కరి పరిచర్యను దీవించి ఆశీర్వదించండి. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి, నీలో ముందుకు సాగించమని అడుగుచున్నానయ్యా. రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు ప్రార్థించమన్నారు ప్రభువా. వారి యొక్క ప్రభుత్వాలలో మీరు ఉండండి, వారి పరిపాలన మీరు ఉండండి. ప్రతి రాష్ట్రానికి, దేశానికి నీ న్యాయమైన పరిపాలన అందించమని అడుగుచున్నాను ప్రభువా. నాయన వారి ద్వారా, ప్రభుత్వాల ద్వారా నాయన నీ బిడ్డలకి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ప్రభువా నాయన ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన ఉగ్రవాదులతో మాట్లాడండి, ఉన్మాదులతో మాట్లాడమని అడుగుచున్నానయ్యా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. ఎంతోమంది పసిబిడ్డలు, యవ్వని బిడ్డలు ప్రభువా అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టి మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను దేవా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని ప్రభువా దుఃఖములో ఉన్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి. మీరే సహాయం చేసి కాపాడండి. నీ కృప చూపండి, నీ దయ చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. అపవాదిని దూరపరచండి అయ్యా. అపవాది క్రియలన్నీ లయపరచండి ప్రభువా. అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ప్రయాణికులందరికీ కూడా సహాయం చేసి నడిపించండి ప్రభువా. నాయన దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేయండి. వారి యొక్క ప్రయాణం అంతటిలో కూడా సహాయం చేయండి. ప్రతి ఒక్కరి వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన మీరు ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను నా ప్రభువానికే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా.
ప్రతి వాహనం యొక్క ప్రమాదం నుంచి తప్పించండి నాయన. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి కలగకుండా సహాయం చేయండి ప్రభా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి, జల ప్రమాదాల నుంచి తప్పించండి. ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభా. గృహాలు లేక బాధపడుచున్న వారికి గృహాలు దయచేయండి అయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరి వ్యాపారాలలో మీరుండి నడిపించండి నా ప్రభా. నాయన మీరే సహాయం చేయండి ప్రభా. కృప చూపండి తండ్రి. చేతి పనులు చేసుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి పనుల్లో సహాయం చేయండి ప్రభా. వ్యవసాయం చేస్తున్న వారిని దీవించి ఆశీర్వదించండి. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా సమృద్ధి అయిన ఆహారము ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నా దేశాన్ని కాపలా కాస్తున్న వారికి తోడై ఉండండి ప్రభా. మీరే కృప చూపండి. నా దేశ సరిహద్దుల్లో మీరు ఉండండి ప్రభా. ఎవరు కూడా నా దేశం మీదకి దాడి చేయకుండా కాపాడమని అడుగుచున్నాను ప్రభా. అప్పుల బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి అయ్యా. వారి యొక్క అప్పులన్నీ తీరిపోవటానికి సహాయం చేయండి అయ్యా. ఇది నాన్న పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి అయ్యా. వివాహ దినము జరుపుకుంటున్న దంపతులను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. వారి యొక్క దాంపత్య జీవితంలో మీరే ఉండి సహాయం చేసి నడిపించండి ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. దొంగలతో మీరు మాట్లాడండి. వారి ద్వారా ఎవరికి ఎటువంటి నష్టమో ఎటువంటి ప్రమాదమో కలుగకుండా సహాయం చేయండి అయ్యా. నరహంతకులతో మీరు మాట్లాడండి ప్రభా. అటువంటి వారి ద్వారా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టము కలుగకుండా సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి ప్రభా. వారి హృదయాలను తెరవండి అయ్యా. నువ్వు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నానయ్యా. మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపండి నా ప్రభా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ కూడా మీరే తీర్చండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చి సహాయం చేసి నడిపించండి నా ప్రభా. వినుట వలన విశ్వాసము కలుగునంటున్నారు ప్రభా. వారి జీవితాలలో ప్రభా మీరే సహాయం చేసి నడిపించి ప్రభా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. నా బంధువుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నా బంధువుల్లో ఎంతోమంది రక్షణ లేక నశించిపోతున్నారు తండ్రి. అటువంటి వారితో మీరు మాట్లాడండి ప్రభు. వారి హృదయాలను తెరవమని అడుగుచున్నానయ్యా. నేను చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభు.
నా రక్త సంబంధుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క ప్రతి అవసరతని కూడా నీ నామములో తీర్చి మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపండి, నీ దయ చూపమని, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నా కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. నా కుటుంబంతా రక్షించబడి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నేను చేసే ప్రతి పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. నన్ను నీ సాక్షిగా నిలబెట్టుకోండి, నీ పనిముట్టుగా నీ బోరగా వాడుకోండి ప్రభువా. నీలో ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించి నన్ను నడిపించమని అడుగుచున్నాను ప్రభువా. నాయన నిత్యము కూడా నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు భారము కలిగి ప్రార్థించే కృపను, ధన్యతను నాకు దయచేయండి అయ్యా. ప్రార్థించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రము కూడా త్రోసివేయనంటున్నావు తండ్రి. నీ యొద్దకు వచ్చి నిన్ను అడుగుచున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి. ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి. ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదలని భద్రత దయచేయండి. దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. నేను చేసిన ప్రార్థన వ్యర్థం కాకుండా చేయండి. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండటానికి నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. తండ్రి, నా ప్రార్థన ఆలకించి నన్ను బలపరచండి. దినదినము కూడా ప్రభువా నీ యొక్క ఆత్మచేత నింపబడి నా తండ్రి భారము కలిగి ప్రార్థించే కృపను, ధన్యతను నాకు అనుగ్రహించమని ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించి నా దేశాన్ని అంతటిని కూడా కాపాడమని నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా నాయన భద్రపరచమని నేను వేడుకుంటూ నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థనకి ప్రతిఫలము దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.